రజిత గారు, ఇప్పుడు హస్బెండ్స్ సెకండ్ రిలేషన్ లో ఉన్నప్పుడు వైఫ్స్ కి ఆ విషయం తెలిస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
జరిగింది వాస్తవం ఒకటి జరిగినప్పుడు ఎప్పుడు కానీ అది జరుగుతానే నువ్వు యాక్షన్ చేసినప్పుడు చాలా డిఫరెంట్ పరిణామాలు ఎదుర్కొంటారు. I know it is very hard, కానీ నేను నిజంగా నిలబెట్టి చెప్తున్నాను, స్టాప్ బిహేవింగ్ విక్టిమ్. తప్పు మీరు చెయ్యలేదు, మీరు కదా, మీరు అనుభవించొద్దు కదా. తప్పు ఎవరో చేస్తే ఏ రిలేషన్ లో ఎవరికంటే ప్రపంచంలో నీకు నువ్వు ఇంపార్టెంట్.
హలో రజిత గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, ఇప్పుడు హస్బెండ్స్ సెకండ్ రిలేషన్ లో ఉన్నప్పుడు వైఫ్స్ కి ఆ విషయం తెలిస్తే దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
మీరు ఎంత చిన్నగా అడిగిన క్వశ్చన్ ఒక్కొక్కరి జీవితాల్లో అదొక భూకంపం తెచ్చే టాపిక్ అండి.
అవును,
It is a very sensitive and very, అంటే చాలా, అంటే మన ఆడవాళ్ళకి, అంటే మనం ఈ రోజు మీరు మాట్లాడేది ఆడవాళ్ళ గురించే కాబట్టి, అంటే వాళ్ళకి పడే ప్రాబ్లమ్స్ చాలా భయంకరమైన, అంటే కింద భూమి కదిలినట్టు అవుతుంది.
అది ఎవరికి చెప్పుకోలేరు కూడా.
అయితే దీన్ని ఖచ్చితంగా ఇప్పుడు మనం ఎంత చెప్పుకున్నా కూడా వాళ్ళు అనుభవించే వాళ్ళకే పెయిన్ తెలుస్తుంది కాబట్టికే చాలా భిన్న భిన్న విధాలుగా ప్రవర్తిస్తారు. అయితే ఈరోజు ఈ వీడియో మీరు అడిగిన దానికి నేను ఖచ్చితంగా ఎందుకు సుముఖంగా నేను తెలియలేదు, because ఆ రియాక్షన్స్ వల్ల మైనస్ జరిగే అవకాశాలు ఉంటాయి చాలా. దాన్ని ఎంతగా కొంచెం సమర్థవంతంగా గనక మనము దాన్ని ప్లాన్ చేసుకొని యాక్ట్ చేస్తే కొంచెం బెస్ట్ అవుట్కమ్స్ రావడానికి వీలవుతుందేమో. అలా మన దగ్గరికి చాలా మంది కౌన్సిలింగ్ లోకి వస్తున్నారు కదా అసలు, అంటే లైక్ యుఎస్ నుంచి కానీ ఇక్కడ.
అవును,
సో ఎవరైతే అసలు కౌన్సిలింగ్ కి వెళ్ళాలి అని తెలియదు, లేకపోతే రాలేని వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అని చెప్తాను నేను. సో ఏంటి అంటే బేసికల్ గా జరిగింది వాస్తవం ఒకటి జరిగినప్పుడు ఎప్పుడు కానీ అది జరుగుతానే నువ్వు యాక్షన్ చేసినప్పుడు చాలా డిఫరెంట్ పరిణామాలు ఎదుర్కొంటారు. అదే కనుక నువ్వు ఆలోచించి ఒక నిమిషం, it's very hard, నేను ఖచ్చితంగా మీ బాధకి ఒక అంచనా కొలమానం ఉంటే గనక అది అంటే ఒక హై స్టేజ్ లో ఉంటుందని నేను ఖచ్చితంగా ఏకీభవిస్తాను. కానీ జరిగింది, జరిగిన దాన్ని మనము ఏమీ బయటకి మార్చలేము.
మార్చలేము.
ఇప్పుడు జరిగింది, జరగకూడదు జరిగింది, బట్ now solution ఏంటి అనే దాని మూలంగా మనం దానికంటే ముందు ప్రపంచంలో నువ్వు ఇంపార్టెంట్ అంటే ఎవరైతే ఆ ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్న వాళ్ళకి ఆపోజిట్లు ఎవరైతే విక్టిమ్ ఉంటారో వాళ్ళ మానసిక పరిస్థితి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ప్రపంచంలో ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నో డౌట్ పెళ్లి అనేది అద్భుతమైన బంధం. ఇంకొకరితో మంచి మనిషి దొరికితే అదొక స్వర్గం. కానీ ఇలా డిస్హానెస్ట్ గా ఉండి మోసం చేసేవాడో, లేకపోతే నీ మీద ప్రేమ ఉండి కూడా టైం పాస్ కి చేసే రకరకాల ఉంటది ఈ సెకండ్ రిలేషన్షిప్.
అవును,
సో అట్లా ఉన్న వాళ్ళ అప్పుడు నువ్వు నీ మొత్తం ఇట్లా కోల్పోయి ఒక పానిక్ అయిపోయి యాంగ్జైటీకి, డిప్రెషన్కి, స్ట్రెస్కి గురి అవ్వడం అనేది తప్పు. I know it is very hard, కానీ నేను నిజంగా నిలబెట్టి చెప్తున్నాను, stop it, stop behaving victim. తప్పు మీరు చెయ్యలేదు, మీరు కదా, మీరు అనుభవించొద్దు కదా. తప్పు ఎవరో చేస్తే శిక్ష మీరు అనుభవిస్తారు. మానసికంగా అవనివ్వండి, శారీరకంగా అవ్వండి, సైకలాజికల్ డిస్టర్బెన్స్ అవనివ్వండి, చాలా అండర్గో అవుతారు.
అవును.
సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటారు, నా వల్ల తప్పయిందా, లేకపోతే వేరే వాళ్ళు కూడా అంటే నువ్వే సరిగ్గా ఉండుండవు అందుకే వాళ్ళు వేరే వైపు పోయింది అంటారు సొసైటీ.
అవును. అవును.
సో బయట చెప్పుకోవాలంటే పరువు పోతుంది, ఉండాలంటే మనసు ఒప్పుకోదు, శారీరకంగా కలిసి ఉండాలంటే మానసిక, ఇంకా అదొక పెద్ద ఉద్వేగభరితమైన జర్నీ అని చెప్తాను వాళ్ళది.
అవును. అవును.
కానీ నేను చెప్పేది ఏంటంటే, ఏ రిలేషన్లో ఎవరికంటే ప్రపంచంలో నీకు నువ్వు ఇంపార్టెంట్. ఫస్ట్ నిన్ను నువ్వు కాపాడుకున్న తర్వాతే నువ్వు ఏదైనా హ్యాండిల్ చేయగలుగుతావు.
చేయగలుగుతాం.
పొరపాటున పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళ జీవితానికి కూడా నువ్వు రెస్పాన్సిబిలిటీ తల్లికి ఎక్కువగా ఉంటుంది.
అవును. అవును.
ఒకవేళ తండ్రికి ఉండి ఉంటే ఆ పని చెయ్యరు, చేశారు అంటే వాళ్ళకి బాధ్యత మీద విముఖత ఉన్నట్టే. సో కాబట్టికి you need to first understand, నువ్వు ఫస్ట్ రియలైజ్ అవ్వాల్సింది, నువ్వు నిలదొక్కుకో, నార్మల్గా తిను, నార్మల్గా ఇంకా వీలైతే ఎక్సర్సైజ్ చేయండి, మెడిటేషన్ చేయండి, నార్మల్గా మంచిగా తయారుగా మంచిగా ఫస్ట్ స్ట్రాంగ్ అవ్వండి. అప్పుడు then you need to think దీన్ని ఎలాగా నేను హ్యాండిల్ చేయాలి.
ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆ హ్యాండిల్ చేయాలా ఫస్ట్ పని నిజమా కాదా తెలుసుకోండి. చాలాసార్లు ఏమవుతుందంటే most of the times guessing ఉంటుంది, బట్ గెస్సింగ్ లో కూడా ఎక్కడో రియాలిటీ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి ఒక రకమైన సెన్స్ అయితే వస్తుంది.
అవును.
ఇక కొంతమంది ఒక 20-25% ఒక రకమైన విని సొసైటీలో జరిగే వాటికి భయం పెట్టుకుని అయినా, దాని తర్వాత మూవీస్ లో చూసైనా, లేకపోతే వాళ్ళ చుట్టుపక్కన వాళ్ళ ఎవరిదైనా చూసైనా, లేకపోతే వాళ్ళ హస్బెండ్ పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏదైనా చూసైనా ఒక రకమైన ఇన్సెక్యూరిటీతో కూడా సతాయించే వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
అలా వాళ్ళని పక్కన పెడితే రియల్ గా మీకు అనిపించినప్పుడు ఫస్ట్ అసలు ఉందా లేదా నిజాలు తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఆ మనిషితో మాట్లాడడానికి చాలా సంసిద్ధమై మాట్లాడాలి. ఎలా మాట్లాడాలి, ప్లాన్ ఏ ప్లాన్ బి ఉంటుంది. నువ్వు ఈ రిలేషన్షిప్ ని ఇప్పుడు కన్ఫ్రంట్ చేసిన తర్వాత ఎలా తీసుకెళ్దాం అనుకుంటున్నావు అంటే, నువ్వు ఇప్పుడు ఈ మనిషితోటి మానిపించి ఒప్పించాలనుకుంటున్నావా, మానిపించాలనుకుంటున్నావా, ఈ రెండు చేసినందుకు పనిష్ చేసి అవుట్ ఆఫ్ the relation పోదాం అనుకుంటున్నావా, రిలేషన్ లో ఉందాం అనుకుంటున్నావా? You need to have a clarity. That's why నేను టైం తీసుకోండి, రాయండి what exactly you want. అమ్మని అడిగినా నాన్నని అడిగినా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మనస్సును పెట్టండి. నీ మనస్సు పెట్టిన తర్వాత వీలైతే టూ ఆప్షన్స్ మళ్ళీ ఇక్కడ కూడా, you first consult one counsellor or life coach అండి, because that helps. నువ్వు తీసుకునే నిర్ణయము ఎక్కడి వరకు తీసుకోవాలా దాన్ని, అంటే క్వశ్చన్ క్రాస్ క్వశ్చన్, ఆత్మ పరమాత్మ రెండు క్వశ్చన్ మనకు బయటికి వచ్చి మాట్లాడు, then like we can give solutions.
అవును.
See, ఎవరి జీవితాన్ని లైఫ్ కోచ్లు కౌన్సిలర్లు ఎవరు తీసుకెళ్ళి అలా మళ్ళీ సైడ్ చెయ్యరండి. గైడ్ చెయ్యడం అనేది మాత్రం మనకు ఖచ్చితంగా. టీచర్స్ చదువు చెప్తారు, ఎగ్జామ్స్ రాసి పాస్ చెయ్యరు కదా, exactly the same way.
అవును.
So కాబట్టికే మీరు అక్కడ ఒక డిసిషన్ తీసుకో, లేదు నేను I'm very clear what I want, very clear, then go. Confrontation టైంలో గొడవలు పెట్టుకోవద్దు. గొడవ అంటే ఇప్పుడు నువ్వు ఎందుకు ఇట్లా చేశాడు, సో ఆ వాయిస్ ఆ టోను కమాండ్ గా ఉండాలి, నాట్ అరిచినట్టు. అరవడంలో కమాండ్ ఉండదు. చాలా మందికి ఇక్కడ ఒక మిస్ అవుతారు, అరిస్తే కమాండ్ వస్తుంది అనుకొని చాలా గొంతు గట్టి గట్టిగా చేసి అరుస్తా ఉంటారు. నా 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 you should have that power. నువ్వు మిస్టేక్ చేసినావు, you are the culprit అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా తెలియకుండానే నీ బాడీ లాంగ్వేజ్ లో అది రావాలా, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తగ్గుతుంది. Then you ask, okay ఇలా జరిగింది, జరగకూడదైతే జరిగింది, ఏ ఉద్దేశంతో చేసావు అంటే లైక్ ఎందుకు చెయ్యాల్సి వచ్చింది, దానివల్ల ఏ రీజన్ అన్న చెప్పండి, అదైతే వ్యాలిడ్ రీజన్ అయితే కాదు ఆ యాక్షన్ కి. సో కాబట్టికే ఎందుకు చేశారు అని మాట్లాడి ఆన్సర్ ని బట్టి you need to respond, which is rude గా చేస్తున్నారా, నేను చేయలేదని కమ్ముతున్నాడా, లేదురా అని అరే అంటే ఒక తెలియని కొన్ని కొన్నిసార్లు చేస్తారు ఇట్లా, ఓ పట్టుకోరులే అట్లా అని.
అవును.
ఇక భయం పట్టుకుంటుంది. ఇప్పుడు అమ్మా తెలిసిపోయింది, ఇప్పుడు ఒకటి నీ ముందు పరువు పోయింది అంటే భార్య ముందు కూడా ఇంకెప్పుడు తగ్గి ఉండాలా, సెకండ్ సొసైటీలో ఈ అమ్మాయి బయట పెడితే కనుక నా పరువు పోతుంది, ఇజ్జత్ పోతుంది.
పరువు పోతుంది.
సో ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయా, లేకపోతే ఏంటి ఏం చేసుకుంటున్నావు అనే యాక్షన్ కనిపిస్తుందా, లేకపోతే కాంప్రమైజింగ్ నేచర్ కనిపిస్తుందా, వీటన్నిటిని సమపాలలో ఆలోచిస్తూ నువ్వు ప్లాన్ బిలో నేను ఈ మనిషితో నేను ఉండలేను మేడం అని అనుకున్నప్పుడు పిల్లలు ఉంటే ఆ పిల్లలను ఎలా తీర్చిదిద్దుదాం అనుకుంటున్నావు, ఫినాన్షియల్లీ you are strong గా. ఒకసారి అడుగు ముందుకు వేసిన తర్వాత వెనక్కి అస్సలు లేదండి. ఒకవేళ అలా ఉండి వాళ్ళ అదే నేచర్ అయి ఉండి అలానే చేస్తారు అని అనుకున్న వాళ్ళతోటి నువ్వు మనసు చంపుకొని వ్యక్తిత్వాన్ని చంపుకొని ఉండాల్సిన అవసరం అయితే 200% లేదు.
లేదు.
మీరు డివోర్స్ ప్రమోట్ చేస్తున్నారు అని ఎవరైనా పెద్దవాళ్ళని అన్న అంటే అలా కాదు, నేను వ్యక్తిత్వాన్ని మనిషి వాళ్ళ ఒక సెల్ఫ్ ఎస్టీమ్ ని మాత్రమే నేను ప్రమోట్ చేస్తున్నాను. సో కాబట్టి ఆడది ఏం చేసినా పడి ఉంటుంది, తిరగడము మొగోడు తిరగక జడిండు అనే ఒక సాంప్రదాయాన్ని గనక మీరు కొనసాగిస్తాము అని అంటే గనక అది రాంగ్ కాబట్టికే. సో కాబట్టి మీరు ఆ ఉద్దేశంలో ఎవరైతే పోయే వాళ్ళ దగ్గర ఎలా రియాక్ట్ అవ్వాలి, ఫస్ట్ మీరు కమ్యూనికేషన్ చాలా open discussion, confrontation, clear confrontation చేసుకుని ఆ తర్వాత ఎలా ఎలా సెట్ చేసుకుందామని ఇద్దరు ఒక డిస్కషన్ లో ఈక్వల్ గా వచ్చారా, లేదు అంటే పెద్దవాళ్ళ దానికి వెళ్ళగలుగుతున్నారు.
డిస్కషన్.
ఈ రోజుల్లో పెద్దవాళ్ళ దగ్గరికి కానీ బయట చెప్పుకుంటే బయట పొక్కిపోతుందేమో అని ఒక భయం అయితే ఉంది కాబట్టి కౌన్సిలర్స్ నా లైఫ్ కోచెస్ ని అప్రోచ్ అవుతారా? ఇది ఒకటి తీసుకొని పిల్లల ఉద్దేశాన్ని, వాళ్ళ భవిష్యత్తును ఆలోచించుకొని ఒక తెలివి కల్లగా, ఎందుకంటే భర్త కూడా ఒక తప్పు చేసిన తర్వాత ఒక ఛాన్స్ ఇవ్వగలిగితే, వాళ్ళు మారగలిగితే అనేది we always take a chance కాబట్టి అది పూర్తిగా ఆ అమ్మాయి, ఆ లేడీ ఒక వ్యక్తిత్వం మీద వదిలిపెట్టాల్సింది. ఎందుకంటే మనం అందరూ చెప్తారు మగోడు అట్లానే చేస్తాడు ఉండు అని, కానీ అండర్గో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అక్కడ ఆపేసిన తర్వాత then ఒకవేళ విడిపోవాలి అని అనుకుంటే కూడా ఎప్పుడు కానీ చాలా ఎమికబుల్గా పిల్లలను షేక్ చేస్తూ, జీవితాన్ని షేక్ చేస్తూ మాత్రం you should not go out of the marriage. So కాబట్టి it's a painful subject కాబట్టి చాలా మంది జీవితాలలో ఈ మధ్య జరుగుతుంది అని తెలుసు కాబట్టి ఖచ్చితంగా లొంగిపోయి భరిస్తూ బాధపడుతూ ఉండొద్దు. ఉండొద్దు అంటే వెళ్ళిపోమ్మని కాదు, ఖచ్చితంగా ఆ మనిషికి ఏ వల్ల వెళ్ళారు అని తెలుసుకుని అది మనం మన దగ్గర నుంచి ఇవ్వడమా, లేకపోతే అడ్జస్ట్మెంట్సా, లేకపోతే వాళ్ళని మన దారికి తెచ్చుకోవడమా, ఇలాంటివి చిన్న చిన్నవి టెక్నిక్స్ మనం చేసుకున్న తర్వాత పెద్ద నిర్ణయాలు తర్వాత తీసుకోండి. కానీ మానసికంగా, శారీరకంగా, సైకలాజికల్గా అని చెప్తాను, ఖచ్చితంగా మీరు స్ట్రాంగ్ అవ్వాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఎందుకంటే జీవితంలో ఇలా ఇలా చాలా మందికి తగులుతున్నాయి వసు. సో నాకు వచ్చే 10 కౌన్సిలింగ్లలో ఒక 2-3 పేరెంటింగ్కి వస్తే 6 or 7 రేషియోలో ఇవే వస్తున్నాయి కాబట్టి it's a very useful topic.
అవును. అవును.
But stay strong, stay clear, మీకు ఏం కావాలని దాన్ని బట్టి రెస్పాండ్ అవ్వండి.
సో నిజంగా అండి, అంటే ఈ మధ్య కాలంలో మనం చాలా చూస్తున్నాము, న్యూస్ ఛానల్స్ కి కూడా వచ్చేస్తున్నారు, మా హస్బెండ్ రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అని కూడా చెప్పేస్తున్నారు ఓపెన్ గా.
అవునరా బాబు, అది న్యూస్ ఛానల్స్ కి చెప్పాల్సిన అవసరం ఉందా అంటే ఏమో, నేను అంటే మీరు ఎందుకు లేడీ అయి ఉండి అంటే వాళ్ళ ఇజ్జత్తో పాటు మనది కూడా బయట పడుతుంది కదా.
అవును, పోతుంది. అవును.
ఇప్పుడు ఏంటంటే ఒకసారి మీరు అన్నట్టు ఇప్పుడు ఎప్పుడైతే ఇట్లా బయట పడిందో, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు, అలా పడ్డప్పుడు ఏమైతుందంటే దిగజారి మాట్లాడతారు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద.
అవును.
అది ఇద్దరు వ్యక్తిత్వాలను లో చూపిస్తుంది వాసు.
అవును.
నేను which is I'm not liking. నేను మీడియాకి న్యూస్ అవ్వచ్చు, మీడియాకి నువ్వు సాధించింది ఏమైనా ఉందా, సాధించిన తర్వాత అవి చూపించండి మీడియాకి.
అవును.
If at all నీకు ఇది నువ్వు రచ్చ కీడ్చావు, మీడియాకి చూపించావు, హస్బెండ్ ఇలా ఎవరితోటి ఉన్నప్పుడు పట్టించావు, లేకపోతే ఇది జరిగింది, that's well and fine. నువ్వు ఏం పొందావు, నువ్వేం పొందావు? ఖచ్చితంగా బాధ ఉంటది మేడం, మీరేంది మేడం ఆడ కూర్చొని మాట్లాడుతున్నారు అని కడుపు మండి ఇప్పుడు నన్ను తిట్టే వాళ్ళు కూడా ఉంటారేమో. నేను ఖచ్చితంగా మీ వైపు నుంచే మాట్లాడుతున్నాను.
అసహ్యకరమైన మనుషులతోటి, అట్లాంటి పశువృత్తి ఉన్న మనుషులతోటి దూరంగా వెళ్ళడం తప్పించి నీ క్యారెక్టర్ని డిగ్రేడ్ చేసుకోకు, ఏ చల్ పోరా అని చెప్పేసి వెళ్ళి ఆత్మస్థైర్యంతో ఈ రోజు అమ్మాయిలు బతకగలిగే స్టేజ్ లో ఉన్నారు కాబట్టి, ఒకవేళ మీరు ఫినాన్షియల్ గా సరిగ్గా లేకపోతే మీరు లాని అప్రోచ్ అవ్వటం కానీ, ఇలా ఒక సోషల్ యాక్టివిస్టులను కానీ అప్రోచ్ అవ్వటం కానీ ఇన్సైట్ చేయటం బెటర్ ఏమో కానీ, ఎందుకంటే ఈ మీడియా ముందుకు వచ్చినప్పుడు అందరూ తలా ఒకటి మాట్లాడతారు.
అవును.
అసలు ఇప్పుడు పాపం లేడీస్ కూడా అంటారు, ఓ ఈమె ఇదా, ఎంత గలీజ్గా మాట్లాడుతున్నారంటే చాలా హృదయ విదారకమైన అమ్మాయికి ఆపుకోలేక బాధ అయ్యో ఏదో బయటకు వస్తారు.
అవును.
ఇందులో ఎవరు పాజిటివ్ ఎవరు రియలో తెలియని పరిస్థితిలో అందరు ఇప్పుడు మాటలు పడ్డం అవుతుంది.
అవును.
సో కాబట్టి మీడియా ముందు కాకుండా లాన్ అప్రోచ్ అవ్వడంలో నథింగ్ రాంగ్, నథింగ్ రాంగ్.
అవును.
ఎందుకంటే ఫినాన్షియల్ గా మీరు సెటిల్ డౌన్ చేసుకోవడమా, అది కూడా న్యాయంగా సెటిల్ డౌన్ చేసుకోవడమా, ఇలాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్. కాకపోతే ఏమో మీడియాకి రచ్చకెక్కి పిల్లల జీవితాలు, రేపు పొద్దున పిల్లలు పక్కకు తిరుగుతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళను వీళ్ళనందరినీ అదలా చూడటం, మీరు పిల్లలకు ఇచ్చేది అది మాత్రం కాదు.
అవును.
మీ ఎమోషన్స్ ని హ్యాండిల్ చేసుకోలేకపోవడం వల్ల మీ పిల్లలకు అశాంతికరమైన లైఫ్ ఇవ్వడానికి వాళ్ళు డిజర్వింగ్ కాదు. పిల్లలు రెస్పాన్సిబుల్ కాదు. నీ భర్త రెస్పాన్స్ బిహేవియర్ కి కానీ, మీరు ఎమోషన్స్ హ్యాండిల్ చేసుకోవడానికి ఇబ్బంది పడే బిహేవియర్ కి పిల్లల జీవితాలను పణంగా పెట్టొద్దు అని నేను ఒక మదర్ గా మాత్రం డిమాండ్ చేస్తాను.
అండ్ అదే విధంగా రజిత గారు, సో నాకు అనిపించేది ఏంటంటే, సో ఇలా వాళ్ళు బయటకు రావడం వల్ల ఈ wife and husband third person తో పాటు ఈ 3 ఫ్యామిలీస్ కూడా సఫర్ అవుతున్నాయి.
Oh, that's actually hidden subject. మీరు అన్నట్టు ఇప్పుడు పిల్లలు భార్య భర్త కాకుండా అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, ఒక్క మనిషి, నేను చెప్పాను కదా, ఒక మనిషి కోరికలను, కామాన్ని, లేకపోతే వాళ్ళ బ్యాలెన్స్ చేసుకోలేకపోయే చేసే పరిణామము తర్వాత ఈ అమ్మాయి భరించాలి అని నేను చెప్పట్లేదు కాబట్టి, లేకపోతే కొంతమంది క్విక్ గా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటే గనక ఈ వీటన్నిటి పరిణామాలు వీళ్ళ మీద, ముగ్గురు ఫ్యామిలీస్ కాకుండా సొసైటీ మీద కూడా ఇవి కామన్ గా జరుగుతున్నాయి అనే ఉద్దేశంతో తోలుమద్దం అయిపోయి మగవాళ్ళు చెయ్యడమో లేకపోతే ఆడవాళ్ళు విడిపోవడమో, this has become one entertainment topic గా మారడం అనేది చాలా బాధాకరమైన విషయం.
తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, ఫ్యామిలీస్. అవును. అవును.
సో దీన్ని somewhere we have to put an end. దాన్ని ఎంత సమయస్ఫూర్తితోటి ఎంత హుందాగా దాన్ని మనం సాల్వ్ చేసుకోవాలని థింక్ చేయాలని మాత్రం నేను అనుకుంటున్నాను.
సో ఖచ్చితంగా అండి, అంటే మీరు అన్నట్టు సో ఆవేశపడి ఏదో మాట్లాడకుండా ఈ ప్లాన్ ఏ ప్లాన్ బి పెట్టుకొని ఖచ్చితంగా పేపర్ మీద పెట్టుకొని మనకు ఒక క్లారిటీ తెచ్చుకొని డిసైడ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా నాకు తెలుసు మీకు అందరికీ కోపం వస్తుంది, అప్పుడు ఆవేశం ఎట్లా ఆగుతుంది మేడం అని.
సో <laughs>
I totally understand, I echo, మీ బాధ నేను అర్థం కూడా చేసుకోగలుగుతా. కోపాన్ని ఇంకా అర్థం చేసుకోతే చంపేయాలనిపిస్తుంది నాకు తెలుసు. కానీ అదే కదా ఆడవాళ్ళు సహనానికి మారుపేరు, ఓర్పుకు మారుపేరు. కాబట్టి కొంచెం ఓపిక పట్టి మంచి అడుగు ముందుకు వేసి జీవితాన్ని సరిదిద్దుకోవాలని ఖచ్చితంగా నేను విష్ చేస్తాను.
So thank you so much Rajitha గారు. ఇప్పుడున్న జనరేషన్కి అయితే చాలా మందికి చాలా యూస్ఫుల్ వీడియోని మీరు ఇప్పుడు ప్లే అవుట్ చేశారు. Thank you so much.
Thank you so much అండి.
సో చూసారు కదండి ఈ వీడియోని. ఈ వీడియో చూసిన తర్వాత చాలా మంది కనిపించవచ్చు, నేను కూడా ఇలా సఫర్ అవుతున్నాను కానీ నేను బయటికి రాలేకపోతున్నాను అని. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మీరు ఒక క్లారిటీ తెచ్చుకొని, రజిత గారు అన్నట్టు ప్లాన్ ఏ ప్లాన్ బి పెట్టుకొని మీకు ఏది వర్కౌట్ అవుతుంది, మీరు ఇంట్లో ఉండగలుగుతారా, బయటికి వచ్చేస్తారా, లేదా ఒక చక్కటి కౌన్సిలర్ ని మీరు కన్సల్ట్ అవ్వాలనుకుంటున్నారా, మీరు ఒక క్లారిటీ తెచ్చుకొని మీరు కనుక కౌన్సిలర్ ని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి Rajitha Mynampally గారితో మాట్లాడొచ్చండి. సో ఈ వీడియో మొత్తం మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకేమనిపించిందో ఈ వీడియో చూసిన తర్వాత కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అదేవిధంగా మా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.